హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే డ్యూటీ అయితే అయిపు చేసుకొని రూమ్కి అయితే వచ్చి స్నానం అయితే చేసి రెడీ అయినా. పొద్దున్నే మన ఇండియా స్టైల్లో టిఫిన్ చేసుకుందామని ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటకాయలు అయితే నీట్గా క్లీన్ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు దీంతో అయితే మన ఇండియా స్టైల్లో టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. దీన్ని ఇంగ్లీష్లో green peas అంటారు, మేమైతే పచ్చిపట్నాలు అంటాము. ముందుగా క్లీన్ చేసుకుని ఉండే టమాటకాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే నీట్గా కట్ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టుకున్నా. తర్వాత పెనుములో నీళ్లు పట్టుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసి పెనుము అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. తర్వాత నూనె క్యాన్లో అయితే నూనె అయితే అయిపోయింది. మా రూమ్లోకి అయితే ఇలాంటి పెద్ద క్యాన్ అయితే ఒకటి తెచ్చుకుంటాము. దానికి బొక్కేసి నూనె అయితే ఆ క్యాన్లోకి అయితే ఉంచుకున్నాను. స్టవ్ పైన పెట్టుకునే పెనుములు అయితే నూనె అయితే పోసుకొని నూనె అయితే బాగా కాగనిచ్చి కోసుకునే ఎర్రగడ్డలను అయితే దాంట్లో వేసుకున్నా. ఎర్రగడ్డలను బాగా వేగిన దాకా వండించుకొని తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని రెండింటిని బాగా కలదిప్పుకున్నా. తర్వాత శుద్ధంగా కోసి పెట్టుకొని ఉండే టమాటకాయలు తీసుకొని ఏగిన ఎర్రగడ్డలు అయితే వేసుకున్నా. నాకైతే వంట చేయడం అయితే రాదు, ఏదో అట ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన. టమాటకాయలని, ఎర్రగడ్డలను, పచ్చిమిరపకాయలను అయితే బాగా కలదిప్పుకున్నా ఏగే వరకు. మొత్తానికి నూనెలో అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. నా దగ్గర ఉండే పచ్చి బట్టనాల బాక్స్ని అయితే తీసుకొని ఓపెన్ చేసి పెట్టుకున్నా. తర్వాత ఓపెన్ చేసుకొని పెట్టుకుని ఉండే పచ్చి బట్టనాల బాక్స్ని అయితే తీసుకొని పెనులు అయితే పోసుకున్నా. ఆ మూడింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు పొడి వేసుకొని కలదిప్పుకున్నా. తర్వాత కారపొడి, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నా. సాల్ట్ డబ్బా తీసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా మెత్తగా అయితే అదుముకున్నాను, ఎందుకంటే కుబూసుల్లోకి అయితే తినేదానికైతే బాగుంటుంది టేస్ట్గా. మొత్తానికి curry అయితే రెడీ చేసేసినాను కుబూసుల్లోకి అయితే తినేదానికి. తర్వాత కుబూస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను చేతికి, చూడండి ఇదే కుబూస్ ప్యాకెట్. తర్వాత కుబూస్ ప్యాకెట్లోంచి కుబూస్ అయితే తీసుకొని స్టవ్ పైన అయితే ఈ విధంగా కాల్చుకోవాలి, ఎందుకంటే ఇట్లా కాల్చుకుంటేనే అది బాగా మెత్తగా అవుతుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది, బాగుండదు. కుబూస్ ప్యాకెట్ అంతా అయితే మొత్తానికి కాల్చేసినాను స్టవ్ పైన. ప్లేట్ అయితే తీసుకొని ప్లేట్లోకి అయితే వడ్డించుకున్నాను నేను మా రూమ్మేటు. కాల్చి పెట్టుకున్న కుబూస్ని అయితే తీసుకొని curry లో అద్దుకొని తింటా ఉంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.